Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ దేవుని యొక్క ప్రశస్త నామంలో ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. గడిచిన నెల దేవుడు తన ఉచితమైన కృపచేత మిమ్మల్ని మీ కుటుంబాలను కాపాడి సంరక్షించి క్షేమము కలుగచేసి ఈ నూతన మాసంలోకి ప్రభు మనందరినీ కూడా అడుగు పెట్టించిన విధానాన్ని బట్టి ప్రభుకే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుడు మీ కుటుంబాల్లో సమృద్ధి అయిన దీవెనలతో, ఆశీర్వాదముతో, క్షేమముతో మీ కుటుంబాలను బలపరచునుగాక. ఈ నెల ప్రభు మనకిస్తున్న వాగ్దానం 133వ కీర్తన 3వ వచనము. సియోను కొండల మీదకి దిగువచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వతమైన జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చియున్నాడు. సియోను కొండల మీదకి హెర్మోను మంచు నిత్యము ఎలా అయితే కృమ్మరించబడుతూ ఉందో, పరిశుద్ధాత్మ దేవుడు తన ఆశీర్వాదములు దీవెనలు మీ కుటుంబాలలో మీ జీవితాలలో నిత్యము కృమ్మరించునుగాక. ఈ నెల పరిశుద్ధాత్మ దేవుడు మీరు తలంచిన ప్రతి కార్యమును సఫలపరిచి మీ జీవితాల్లో నూతన కోణములో ఆశీర్వాదాలు మీ జీవితంలో కలుగచేయునుగాక. సియోను కొండల మీదకి హెర్మోను మంచు ఎలా అయితే దిగివస్తూ ఉందో, మీ కుటుంబాలలో మీ జీవితాలలో కూడా నిత్యము పరిశుద్ధాత్ముని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు కృమ్మరించబడునుగాక. నిశ్చయముగా ఈ వాగ్దానము దేవుడు మీ కుటుంబాల్లో స్థిరపరచి బలపరచునుగాక. ఆమేన్.